Hi friends, welcome to Vani Ruchulu. Bellam paramannam తయారు చేసుకోవడం. శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో bellam paramannam ఒకటండి. ఇది మనం అచ్చం టెంపుల్లో స్టైల్లో అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం పండగలప్పుడైనా, పూజలప్పుడు, వ్రతాలప్పుడు ఈ పరమాన్నాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తయారు చేసి చూపించబోతున్నానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మనకి తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాసు రైస్ని తీసుకొని అలాగే హాఫ్ గ్లాసు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి పెసరపప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి పెసరపప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రైస్ని వేయించి పెట్టుకున్నటువంటి పెసరపప్పుని యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసి వాటర్ తోటి ఒక 2 టైమ్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మనం ఏ గిన్నెలో paramannam చేస్తున్నామో అదే గిన్నెలోకి 3 గ్లాసుల పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు రైసు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు కాబట్టి 3 కప్పులు పాలని యాడ్ చేసుకొని అలాగే 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మొత్తం పరమాన్నాన్ని కూడా పాలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అలాగే వాటర్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పాలు వాటర్ రెండు కలిపి చూపిస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి రైస్ పెసరపప్పుని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మనకి ఈ విధంగా కొంచెం మెత్తగా ఉడుకుంటుంది. ఇలా ఉడికించుకున్న దాన్ని గరిటెతోటి కలుపుకొని ఇందులోకి హాఫ్ కప్పు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇక్కడ మనకి paramannam పలుచగా కావాలనుకుంటే మరొక కప్పు పాలను యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగే విధంగా బాగా గరిటెతోటి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బెల్లం అనేది పూర్తిగా కరుగుంటుంది. గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా పరమాన్నంలో కలిసే విధంగా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కూడా పరమాన్నంలోకి కలిసే విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఈ paramannam గిన్నెని పక్కన పెట్టుకొని మరొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పుల్ని అలాగే కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకొని మనకి డ్రై ఫ్రూట్స్ అనేటివి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే అమ్మవారి నైవేద్యాలు కూడా వీడియో అప్లోడ్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పరమాన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక పరమాన్నంలోకి మొత్తం డ్రై ఫ్రూట్స్ అంతా కలిసే విధంగా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోండి. ఇంతేనండి, bellam paramannam అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పండుగలప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.